గుమ్మడికాయ హల్వా ఇప్పటి వరకు ఒకసారి ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. దానికోసం ఒక గుమ్మడికాయని పై పొట్టుని లోపల పిక్కల్లో కూడా తీసేసి సన్నంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తురిమేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మూడు స్పూన్ల నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేగించుకొని వీటిని కూడా పక్కనైతే పెట్టేసుకోండి. ముందుగా తురుము పెట్టుకున్న గుమ్మడికాయని ఇలా మూడు కప్పులు అయితే వచ్చిందండి నాకు. ఈ మూడు కప్పులు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేగించుకోవాలండి. ఈ మూడు కప్పులకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే పడ్డదండి నాకు. కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోయింది. ఇలా బెల్లం వేసిన తర్వాత వాటర్ అన్నవి మనకి బయటికి ఇలా అబ్జర్వ్ అవుతాయండి. మొత్తము ఇలా ఇంకిపోయినంత వరకు ఉడికించుకొని రెండు ఇలాచీలని అలాగే తగినంత సాల్ట్ని వేసుకొని ఇంకా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోవాలండి. ప్యాన్ నుంచి బయటకు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా త్వరగా ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది. అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.